నిన్న బెడ్రూమ్ అండ్ లివింగ్ రూమ్ లో సోఫా సెట్ చేసాము అండ్ క్లాజెట్స్ లో బట్టలు ప్రాపర్ గా అరేంజ్ చేసా. రోజు బయట తినాల్సి వస్తుంది అండ్ కిచెన్ కూడా సర్దలేదు. సో ఈ రోజు ఫస్ట్ కిచెన్ సర్దాలి అని ఫిక్స్ అయ్యాము. ప్రాపర్ గా అన్ని ఏ కబోర్డ్ లో ఏది పెట్టాలి అని అరేంజ్ చేసుకొని మెల్లిగా కబోర్డ్స్ లో అరేంజ్ చేసుకున్నాము. పాత ఇంట్లో సరిపోయేలాగా కొనుక్కున్నాం కిచెన్ సామాన్ అంతా. అండ్ ఇప్పుడు ఏది ఎక్కడ పెట్టాలి అని కరెక్ట్ గా అర్థం అవ్వలేదు. బట్ ఫైనలీ ఇద్దరం కలిసి అరేంజ్ చేసుకుంటున్నాము. అండ్ కబోర్డ్స్ చాలా హైట్ లో ఉన్నాయి, నేనేమో పొట్టిదాన్ని, ప్రాపర్ గా అందట్లేదు. సో ఈ లాడర్ పెట్టుకొని అరేంజ్ చేసుకున్నాము. ఒక చిన్న స్టెప్పింగ్ స్టూల్ ఆర్డర్ చేసుకోవాలి అమెజాన్ లో. అండ్ వంట స్టార్ట్ చేసే ముందు పాలు పొంగించాలి అని స్టార్ట్ చేస్తున్నా. పాత ఇంట్లో కూడా ఎలక్ట్రిక్ స్టవ్ ఉండే, నాకు అస్సలు నచ్చలేదు. సో గ్యాస్ స్టవ్ కి చేంజ్ చేయించుకున్నా. బట్ ఇప్పుడు మళ్ళీ ఎలక్ట్రిక్ స్టవ్. పాలు పొంగించాలి అని బాగానే ఆలోచించా, కానీ ఇదంతా క్లీన్ చేయాలి అంటే ఆల్మోస్ట్ టూ అవర్స్ పట్టింది. ఏదైతే ఏంటి, ఫైనలీ మెల్లి మెల్లిగా అన్ని సర్దేసుకుంటున్నాము and we're making this place our home. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి కదా. Thank you for watching.